చైత్ర గురించి తెలిసిన పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంది. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు తనకు తను విక్కీతో అయితే. విక్కీ అయితే మాట్లాడడానికి అయితే ట్రై చేస్తున్నాడు. తనైతే అసలు వినాలనుకోవట్లేదు పద్మావతి అయితే. విక్కీ అయితే తన బాధలో చెప్తున్నాడు. అసలు ఏదైనా ఉంటే ఒక్కసారి నా మాట వినానంటే చెయ్యి వదలండి అని చెప్పేసి అయితే పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అసలు మీరు నన్ను పట్టుకోకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా మాట విన అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న విక్కీ అయితే అంటూ ఉంటుంటాడు. నా చైత్ర గురించి ఏదైనా చెప్పాలి చెప్పాల్సిన విషయం ఉంది అని అంటే అది నీకే పద్మావతి అని చెప్పేసి అయితే బాధపడుతూ అంటూ ఉంటాడు. ఎలా అయినా తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి నా బాధ అనేది విక్కీ అయితే తను బాధపడుతూ ఉన్నాడు. కానీ దానికి పద్మావతి అయితే వినాలనుకోవట్లేదు. నీలాంటి భార్య ఉండడం నా అదృష్టం అని చెప్పేసి అయితే విక్కీ అంటూ ఉంటాడు. అసలు నా కాలర్ పట్టుకొని అడగకుండా నువ్వు నా నన్ను అర్థం చేసుకొని బాధపడుతున్నావు అంటే నీలో నువ్వే అంత నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటాడు. If you like this video, please like, share, subscribe this friends.